డోపిమే దావను సిమతల అర్థమాది గవర్నర్ పేరండి ఈ పేపర్లు చింపొని చెప్పి గవర్నర్ పేరండి పేపర్లు చింపొని చెప్పి గవర్నర్ పేరి అధికారం అంటే అసెంబ్లీ పేపర్ చింపే అధికారం చింపే అధికారం చింపే అధికారం మీకు ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఆ పేపర్లను గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసి అధికారం ఎవరిచ్చారు మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో ఎల్ల కాలం మాదిరిగా ఉండదు మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు గుర్తుపెట్టుకోండి

ಅಯ್ಯೋ ಇದು ಏನು ಇದು ಏನು ಇದು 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 ಇದು ಏನು అసెంబ్లీ నాలుగు వైపు అనుమతి ఉన్నది చిన్న వారి వాహనములు రోడ్డు కేరంగ వైపు పార్కింగ్ చేసుకునేది వెళ్ళవలసి हनुमति <laughs> उनजी మిగిలిన వారి వాహనములు రోడ్డుకి ఎడము వైపు పార్కింగ్ ప్లేస్ ఉన్నది ఆ దిశగా వెళ్లవలసిందిగా పోలీస్ అయినది పోలీసు పోలీసు వారి పెట్టినప్పటి గౌరవించి